బ్లాక్ బ్లాస్టర్ చిత్రం మ్యాడ్కి సీక్వెల్గా రాబోతున్న మ్యాడ్ స్క్వేర్ నుంచి టీజర్ విడుదలైంది. ఈ వేసవికి మ్యాడ్ స్క్వేర్ ప్రేక్షకులకు మర్చిపోలేని వినోదాన్ని పంచనుందని టీజర్తో స్పష్టమైంది. మ్యాడ్ సినిమాలో తనదైన శైలిలో హాస్య సన్నివేశాలు, ఆకర్షణీయమైన కథనంతో ఎంతో పేరు తెచ్చుకున్నాడు దర్శకుడు కళ్యాణ్ శంకర్. ఈ సీక్వెల్స్తో మరోసారి నవ్వుల విందు అందించబోతున్నారు. మొదటి భాగంలో తమ అల్లరితో నవ్వులు పూయించిన నార్నె నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్, విష్ణు ఓయ్ మ్యాడ్ స్క్వేర్లో అంతకు మించి అల్లరి చేయనున్నారు. టీజర్లో వారి అల్లరి, పంచ్ డైలాగులు కడుపుబ్బ నవ్విస్తున్నాయి. మ్యాడ్ స్క్వేర్ చిత్రానికి సంగీత సంచలనం భీమ్స్ సిసోరోలియో సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన 2 పాటలు చార్ట్ బస్టర్లుగా నిలిచాయి. ఛాయాగ్రాహకుడు శామ్ ధమ్ కెమెరా, జాతీయ అవార్డు గ్రహీత నవీన్ నూలి ఎడిటర్గా వ్యవహరిస్తున్నారు. మ్యాడ్ స్క్వేర్ను Sithara entertainments, Fortune 4 cinemas, Srikara studios పతాకాలపై హారిక సూర్యదేవర, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. సూర్యదేవర, నాగవంశీ సమర్పకుడిగా వ్యవహరిస్తున్నారు. ప్రేక్షకులు ఊహించిన దానికంటే ఎక్కువ వినోదాన్ని, ఎక్కువ మ్యాడ్నెస్ను మ్యాడ్ స్క్వేర్లో చూస్తారని చిత్ర బృందం తెలిపింది. మార్చి 29న ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో మ్యాడ్ స్క్వేర్ మూవీ విడుదల కానుంది.